बीस हजार बीस हजार बीस हजार बीस हजार ఇరవై వేలు ఏక్ ఇరవై వేలు దో बीस हजार एक बीस हजार दो ఇరవై వేలు ఏక్ ఇరవై వేలు దో बीस हजार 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 ఇరవై వేలు ఏక్ ఇరవై వేలు దో बीस हजार एक बीस हजार दो ఇరవై వేలు ఏక్ ఇరవై వేలు దో बीस हजार एक बीस हजार दो ఇరవై వేలు ఏక్ దో తీన్ కరాని.
అయితే అన్న ఎనభై రాక అయితే. ఏమో చూడాలి. అన్నీ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు వరంగల్ మార్కెట్లో లైవ్లో మీరు వీడియో చూడడం జరిగింది. ఈరోజు తేజ మిర్చి హైయెస్ట్ జెండా పాట చూసినట్లయితే ఇరవై వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. మార్కెట్లో కొనుగోలు మాత్రం పదిహేను వేల నుండి ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. క్వాలిటీ బాగున్న వాటికి పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు ఈ లోపున ఎక్కువగా కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్నట్లయితే ఇరవై వేలు అని చెప్పవచ్చు. సో మొత్తానికైతే పదిహేడు నుంచి కొనుగోలు అవుతున్నాయి. మీడియం మీడియంలో క్వాలిటీ ఉన్న వాటికి పద్నాలుగు వేల నుండి పదహారు వేల లోపు అయితే మార్కెట్లో ఎక్కువగా కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి. అదేవిధంగా తేజ ఫటికి తాళ్ళు చూసినట్లయితే ఎనిమిది వేల నుండి పదివేల రూపాయలు. రేపటి నుండి మార్కెట్ అయితే వరుసగా సెలవు ఉంటుంది, రైతులు గమనించాలి. అందుకోసమే ఈరోజు మీకు వీడియోలో పత్రిక కూడా చూపించడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రోజు రేపు మార్కెట్ సెలవు ఉంటుంది. ఇరవై ఏడో తారీఖు శనివారం వారాంతపు యార్డు బంద్ ఉంటుంది, రైతులు గమనించాలి. ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం వారాంతపు సెలవు ఉంటుంది. ఈ వరుసగా మూడు రోజుల తర్వాత మార్కెట్ మళ్ళీ సోమవారం అయితే మార్కెట్ ఓపెన్ ఉంటుంది, రైతులు గమనించాలి. అందుకోసం ఈరోజు వీడియో చేయడం జరిగింది, రైతులు గమనించండి.